ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 2 జూలై 2025 బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు నక్షత్రాల వారిగా ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమైనా ఉందా అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. స్వస్తి శ్రీ విశ్వాసనామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసము, శుక్లపక్షము, బుధవారం అవుతుంది. సోమవారం అని కూడా అంటారు. ఈరోజు తిథి శుక్ల సప్తమి. ఈరోజు శుక్ల సప్తమి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. తదుపరి అష్టమి వస్తుంది. ఈరోజు నక్షత్రం ఉత్తరా ఫల్గుణి నక్షత్రము ఉదయం 11 గంటల 8 నిమిషాల వరకు, తదుపరి హస్త నక్షత్రం. ఈ చంద్రుడు కన్యారాశిలో 1 జూలై 2025 నుంచి 4 జూలై 2025 వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు రాత్రి 8:29 నుంచి 10 గంటల 16 నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం 11:53 నుంచి 12:46 వరకు. రాహుకాలము మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల నుంచి 1 గంట 58 నిమిషాల వరకు ఉంటుంది. ఇక అమృత గడియలు లేవు ఈరోజు. యోగము వరియాన్ సాయంత్రం 5:46 వరకు, తదుపరి పరిమ. కరణము ఈరోజు వణిజ మధ్యాహ్నం 12 గంటల వరకు, తదుపరి విష్టి అంటే మధ్యరాత్రి 1 గంట 1 నిమిషం వరకు ఉంటుంది. సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు 15 జూన్ 2025 నుంచి 16 జూన్ 2025 వరకు. అశుభ సమయాల్లో గుళికా సమయం 10 గంటల 41 నిమిషం నుంచి 12:20 వరకు మధ్యాహ్నము. యమగండ కాలము ఉదయం 7:24 నుంచి 9 గంటల 3 నిమిషాల వరకు. సూర్యోదయం ఈరోజు 5:45 అవుతుంది. సూర్యాస్తమయం 6:54 అవుతుంది. చంద్రోదయం ఉదయం 11:53 అవుతుంది. చంద్రాస్తమయం మధ్యరాత్రి 12 గంటలకు. దిన ప్రమాణం 13 గంటల 8 నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం 12 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది. ఇక రాత్రి ప్రమాణం 10 గంటల 51 నిమిషాలు ఉంటుంది. ప్రయాణాలకు ఉత్తర దిశ వారసులు అవుతుంది కాబట్టి ఉత్తర దిశకు ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ఉత్తర దిశకు వెళ్ళాలనుకుంటే తులసి ఆకు కానీ, నువ్వులు కానీ, కొత్తిమీర కానీ తిని ఇంట్లోంచి బయలుదేరండి. లేదా ఇంట్లో నుంచి బయటకు రాగానే తూర్పు వైపు వెళ్ళి కొంత దూరం పోయిన తర్వాత క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్ళండి. అలా చేయడం వల్ల కూడా మీరు పోయే చోట పనులు సాఫీగా సాగుతాయి. ఈ వారసుల దూర ప్రయాణాలకు ముఖ్యమైన కార్యక్రమాలకు మాత్రం వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకే. ఇక తారాబలము చంద్రబలాన్ని బట్టి ఈరోజు ఉత్తరా ఫల్గుణి నక్షత్రము 11 గంటల 8 నిమిషాల వరకు ఉంటుంది. పూర్తిగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టాలి. తప్పని పరిస్థితుల్లో అయిన ముఖ్యమైన కార్యక్రమం చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. రోహిణి హస్తాషోడ వారికి మిత్రతార అవుతుంది. పరమైతార అవుతుంది. పరమైతారలో పనులు కష్టం మీద పూర్తి చేయగలుగుతారు. చివరికి ధనలాభాలు ఉంటాయి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి మిత్రతార. సౌకర్యం అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి నైదుంతారు. నైదుంతారంటే ఏ పని చేసినా కూడా ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, తగాదాలు ఉంటాయి కాబట్టి, అనవసర ఖర్చులు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. వాయిదా వేసుకోండి ఏవైనా ముఖ్య పనులు ఉంటాయి. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర అయితే సాధంతార. సాధంతారలో ఏ పని చేసినా కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, వీసా, పాస్పోర్ట్లకు, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి. పుష్యమి, అనురాధ, ఉత్తరాభద్ర నక్షత్రాల ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి వ్యాపార ఒప్పందాలు నష్టాలు, ప్రమాదాలు ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం వచ్చి తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వల్ల క్షేమతార అవుతుంది. క్షేమతార అంటే ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుందన్నమాట. ఒకవేళ కొత్త వ్యాపారం ప్రారంభిస్తే పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. సర్జరీలకు, ప్రయాణాలకు, కొత్త వాహనాలు కొనుగోలు చేస్తే కూడా అంతా క్షేమంగా ఉంటుంది. ఇక అశ్విని, మఘ, మూల నక్షత్రం వారికి విపత్తార. విపత్తారకు అధిపతి రాహువు. ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది. ప్రమాదాలు, గొడవలు అవుతాయి కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన పని చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, ఇబ్బందులు తగ్గుతాయి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వారికి సంపత్తార అంటే ధనస్సు విషయం కాకుండా అన్ని రకాల పనులు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. బుధుడు అధిపతి కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక ఈరోజు తారాబలము 11:08 తర్వాత నుంచి హస్త నక్షత్రం వస్తుంది కాబట్టి రోహిణి హస్తాశ్రవణం వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాలి అని ముఖ్యమైన ఉంటే. మృగశిర, చిత్త, దర్శ, పరమై తారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష వారికి మిత్రధార అన్ని రకాల పనులకు బాగుంటుంది వీరికి. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర వారికి నైదం తార. ఏ పని చేసినా ఇబ్బందులే. ఈరోజు ఎలాంటి పని అయినా వాయిదా వేసుకోండి. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారి ప్రత్యక్తార అవుతుంది. ప్రత్యక్తారలో ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడం వచ్చి తప్పని పరిస్థితి లేదు, ఉప్పు దానం చేసి చేయండి. అశ్విని, మఘ, మూల క్షేమతార కాబట్టి ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది కాబట్టి ఈరోజు చాలా బాగుంది ఏ పని అయినా చేయడానికి. భరణి, పుబ్బాపురోషాఢ వారి విపత్తారలో ఏ పని చేసినా కూడా ఇబ్బందులు, పనులు మధ్యలో అయిపోతాయి. తప్పని పరిస్థితిలో ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం చేయాలంటే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది. రాహు అధిపతి కాబట్టి. కృత్తిక, ఉత్తరాషాఢ సంపత్తార అధిపతి బుధుడు, కార్యానుకూలత ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది.
చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. ఒక మూడు రాశులకు చంద్రబలం బాగాలేదు. అవి అంటే కుంభరాశికి అష్టమ చంద్రుడు, మిథున రాశికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశికి ద్వాదశ చంద్రుడు. ఈ మూడు రాశుల వారు ఎలాంటి ముఖ్య శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతివారం ఈరోజు కర్కాటక రాశికి ఉంటుంది కాబట్టి ఎలాంటి ముఖ్యమైన పనులు, దూర ప్రయాణాలు, శుభకార్యాలు, ముఖ్యమైన కార్యక్రమాలు చేయకండి. ఇక ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన ఇదేంటంటే దానధర్మాలకు ప్రాముఖ్యత ఉంది. ఈరోజు అన్నదానము, వస్త్రదానము, గోదానము, బీదవారికి సహాయం చేస్తే పుణ్యప్రాప్తి ఎక్కువగా లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కొందరు బ్రాహ్మణులు స్వయంపాకం కూడా ఇస్తారు. ఆ స్వయంపాక కుటుంబంలో అందరికీ సరిపెట్టు ఇస్తే మంచిది. పితృదేవతలు సంతోషిస్తారు. ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయో వారు ఈ ఇప్పుడు చెప్పిన పనులన్నీ చేతిలో ఏదో ఒకటి చేయడం వల్ల మీకు అన్ని రకాల పితృదోషాలు తొలగుతాయి. తల్లిదండ్రులతో సఖ్యత ఏర్పడుతుంది. ఇక లేదా బీదవారికి అన్నదానం చేసినా పర్వాలేదు. ఈరోజు బుధవారము విష్ణు అధిపతి కాబట్టి విష్ణు సహస్రనామపారాయణ, లక్ష్మీ అష్టోత్తరంతో సహా విష్ణు సహస్రనామపారాయణ చేసుకోండి. లేదా విష్ణు సహస్రనామపారాయణ వినండి, శ్రద్ధతో వినాలి. అలాగే లేదా మీ విష్ణు సహస్రనామంలోని మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని 108 సార్లు జపం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు, శుభ ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా సింహరాశిలో కుజశనిల సంచారం 51 రోజుల పాటు నడుస్తుంది, జరుగుతున్నది. పిశాచ యోగం అంటారు. దీనివల్ల ముఖ్యంగా మకర కుంభరాశుల వారికి, సింహరాశి వారికి, కర్కాటక రాశి వారికి, అలాగే వృషభ రాశి వారికి చదువుతల్లో ఈ పిశాచ యోగం వల్ల ఇబ్బందులు చాలా ఉంటాయి. ఎక్కువగా ప్రయాణాలు పెట్టుకోకండి. ఏవైనా ముఖ్యమైన పనులు కూడా వాయిదా వేసుకుంటూ ఉంటుంది. కొనుగోళ్ళు కానీ ఏమైనా చేయాలన్నా కూడా మీరు వాయిదా వేసుకోవడంలోనే మీకు మంచి ఫలితాలు వస్తుంది. దీనికి కారణం మీరు గణపతి కొబ్బరితో దీపారాధన చేయండి ప్రతిరోజు ఈ 51 రోజులు. అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్ర పారాయణ చేయడం కానీ, సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం చేసుకోవడం కానీ, మంగళవారాల్లో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం వల్ల కానీ మీకు ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారు. శుభమస్తు.